సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, అధికారులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని సిటీ స్కాన్ కోసం మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది, చేసుకోమని ఇస్తాను.
Sir sir
అది కాకుండా మరి ఎవరు ఏ పేషెంట్ వచ్చినా అన్నెసరీగా మరి వేరే హాస్పిటల్కి రిఫర్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ బర్డెన్ తగ్గించుకోవడానికి వేరే హాస్పిటల్కి రిఫర్ చేస్తూ ఉన్నారు. మన శానిటేషన్ ఒకటి ప్రాపర్గా లేదు, అదొకటి మనం కాన్సన్ట్రేట్ చేయాలి.
అది రెక్టిఫై మ్యాక్సిమం రెక్టిఫై చేశాను సార్, నేను ఈ వన్ మంత్లో చేశాను సార్. ఆ, ఇక ఇంకా ప్రయత్నం చేస్తాను సార్.
మళ్ళీ మస్కిటోస్ ప్రాబ్లం ఒకటి బాగా ఎక్కువ, చికెన్ గునియా, మలేరియా అంటే వేరే డిస్ట్రిక్ట్స్ కి కంపేర్ చేసినప్పుడు తక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ కూడా బాగా అయింది. మరి దాన్ని కూడా ఎట్లా చర్యలు తీసుకోవాలి, మరి తక్షణమే దాన్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము.
Yes sir.
వస్తూ ఉంది, అది పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదు, డిఎంహెచ్ గారు పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదు, అది కూడా ప్లాన్ చేస్తే మనం చెట్లు పెట్టినట్టు ఉంటుంది, మరి అదేవిధంగా దోమలను కూడా నివారించే విధంగా ఉంటుంది.
Sir
కాబట్టి ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మంత్రి గారి ద్వారా, కలెక్టర్ గారి ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
okay sir.